అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం adoni మార్కెట్కి వచ్చామండి. adoni market అంటే ప్రతి ఒక్కరు గుర్తుకొచ్చేది patti market. అలాంటి patti market ఒకప్పుడు రైతులతో కలకల్లాడేది. ఇప్పుడు మనం ఉదయం 10 అయ్యిందండి. ఒకసారి మీరు చూస్తున్నారా, ఒకప్పుడు ఇక్కడ వరకు patti చెక్కలు వచ్చేవి, అలాగే రైతులతో నిండిపోయేది, కలకల్లాడేది. ఇప్పుడు ఉదయం 10 అయినా కూడా ఇప్పటివరకు రైతులు అనే వాళ్ళు రాలేరు, patti అనేది లేదు. సో దీనికి గల కారణాలు ఏంటి అంటే, మాకందిన సమాచారం ప్రకారం అయితే పోయిన సంవత్సరం మిరప పంట రైతులు చాలా వరకు ఎక్కువ వేయడం వల్ల ఈసారి patti అనేది తగ్గింది. ఇంకొక రెండవ కారణం వచ్చేసి patti పండించిన రైతుకి దిగుబడి తక్కువ రావడం వల్ల కూడా ఒక కారణం కావచ్చు. మూడో కారణం, ఇప్పుడున్న పరిస్థితుల్లో patti రేటు చాలా తక్కువగా ఉంది. అందుకని చెప్పి పత్తిని రైతులు తీసుకురావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఇది ఒక కారణం. ఇప్పుడు మనం చూస్తున్నామండి, అక్కడక్కడ రైతులు వచ్చారు. సో వాళ్ళతో అడిగి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరునా?
నాగేశన.
అన్న మీరు ఇక్కడ ఏం పని చేస్తుంటారన్నా?
అమ్మాల పని.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారన్నా?
నా చేపటి 15 లేప.
10 ఏళ్ళే. అన్న ఇప్పుడు మామూలుగా patti రేటు ఎలా ఉందన్నా?
ఇంతకుముందు బాగుండే patti కానీ బాగా కమిటీ నిండుతుండే, కాలుపెట్టక లేకుండా ఉండే, బాగుంటుండే. అప్పుడు ఏమంటారు రేటు జంప్ అయిందని బాగా వస్తుంది.
ఇప్పుడు రేట్ ఎట్లున్నదన్న ప్రజెంట్?
ఇప్పుడు 7,650 ఉండేది. మరి నిన్నకి ఈ రోజుకి తగ్గేది రేటు, ఒక 100 రూపాయలు తగ్గింది.
రేట్ తగ్గింది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రైతులు ఇప్పుడు ఇంతకుముందు చాలా కాలు పెట్టే కూడా లేదంటుంటారు, ఇప్పుడు చాలా అసలుకి ఏమీ లేదు market.
అవు ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు పంట బాగా వస్తుండే, ఇప్పుడు పంటే అంటది. వానకి పైకి పోయినప్పుడు ఇంకేడొస్తుంది. ఆయన మామూలు బాగా కస్తుంది, బాగా కస్తుంది.
ఇప్పుడైతే వస్తుంది. ఒకప్పుడు మనం చూసుకుంటే అండి, market ఓవరాల్గా మనం చూసుకుంటే 10,000 చెక్కల వరకు వచ్చేది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే market మొత్తాన్ని చూసుకున్నా ఒక 100 చెక్కల వరకు కూడా లేవు. సో దానికి కారణం market చాలా డల్గా నడుస్తుందని అర్థం. సో ఇంకొకటి, ఈరోజు మనం బుధవారం కావడం వల్ల ఆదోనిలోన మిరప market కూడా నడుస్తుంది. ప్రస్తుతం మనం patti మార్కెట్లో ఉన్నాం కదండి, దీని గురించి తెలుసుకొని మరో వీడియోలోనూ మిరప వీడియో గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకు అందిన సమాచారం ప్రకారం అయితే adoni market dharalu ఈ విధంగా ఉన్నాయి. లాట్లు వచ్చేసి 171 లాట్లు, అలాగే బ్యాగులు వచ్చేసి 456 బ్యాగులు. కనిష్ట ధర వచ్చేసి 4,867 రూపాయలు, మధ్యస్థ ధర వచ్చేసి 7,569 రూపాయలు, గరిష్ట ధర 7,777 రూపాయలు. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రోజు రోజుకి కొంచెం కొంచెంగా patti రేటు పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు patti పండించే రైతులైతే ఈ సంవత్సరం పత్తిని ఏ రేటుకి అమ్మారు అనేది కామెంట్ రూపంలో మా అందరికీ తెలియజేయండి. నమస్తే అన్న, మీ పేరున?
నమస్తే, మా పేరు వెంకటేశం.
వెంకటేష్ అన్న. ఒకప్పుడు మనం patti మార్కెట్కి వచ్చినప్పుడు రైతు మొత్తం నిండిపోయి కలకల్లాడుతూ నిండుకుంటుండే. అసలు ఇప్పుడు ఏమీ లేక వెళ్ళిపోయిపోయారు. అసలుకి చాలా డల్గా నడుస్తుంది. దీనికి గల కారణాలు ఏమన్నా?
ఏమి దిగుబడి తక్కువ, వర్షాభావం కూడా తక్కువ అయిపోయింది. పంటలు దిగుబడి తక్కువ రావడం లేదు, తక్కువ వస్తుంది కాబట్టి దీనివల్ల రైతు అనేది చాలా నష్టపోతున్నాడు. ఎక్కువ దిగుబడి వస్తే ఎక్కువ మంది వస్తారు. ఎకరా ఎకరా పొలం వచ్చేసి ఇంతకుముందు 10 క్వింటాలు అవుతుంది, ఇప్పుడు 4-5 అవుతుంది. వర్షాభావం తక్కువ అయిపోయింది, భూసారవంతం తగ్గి పంటలు దిగుబడి తక్కువ వస్తుంది కాబట్టి market కూడా.
అని ఇప్పుడు మామూలుగా పత్తి అనేది విడిపించుకొని చాలా వరకు ఇంట్లో పెట్టుకుంటారని అంటున్నారు. సో రైతుల దగ్గర ఉందా అంటే రేట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలనుకుంటున్నారా ఎట్లా?
వెయిట్ చేయాలనుకుని కొంతమంది అనుకుంటున్నారు, market కి తీసుకొచ్చి అమ్మే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి 50% అలా ఉన్నారు, ఇలా ఉన్నారు. ఏవో చాలా మంది వస్తున్నారు. దిగుబడి తక్కువ కాబట్టి ఇంకేం పెట్టుకుంటారన్న, మీకు 5 క్వింటాలు వస్తే ఇంతకుముందు 10 క్వింటాలు 15, 20 వచ్చినప్పుడు అయితే పెట్టుకుంటాను, రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటాంలే, గిట్టుబాటు వస్తుందిలే అనేది. ఇంక వచ్చేది 10 క్వింటాలు, 4 క్వింటాలు 5 క్వింటాలు వస్తే ఏమొచ్చే ఇంట్లో దాపెట్టుకుంటారు, market కి వస్తారు, market కి రావాల్సిందే. ఆ market కి వచ్చిన దాంట్లో ఇప్పుడు ఇంతకుముందు 100 ఇవే 50 బస్తాలు వచ్చాయి, ఇప్పుడు 10 బస్తాలే వచ్చాయి. తక్కువే కనపడేది market లో రైతులు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చెప్పేది ఏంటంటున్నారంటే దిగుబడి లేదు, అందువల్లనే చాలా వరకు రావడం లేదు అంటున్నారు. అంటే ఆల్మోస్ట్ రైతులతో అయితే ఏం పత్తి అనేది లేదు, ఆల్రెడీ వచ్చేసింది అంటున్నారు, అంతేనా?
అంతే.
ఓకే రైట్, thanks అన్న, మాట్లాడింది సంతోషం. యా ఊరన్నా?
నగరు.
మీ పేరు?
నర్సింగ్.
నర్సింహులు అన్న. ఇప్పుడు ఎన్ని చెక్కలు తెచ్చారన్నా?
2 చెక్.
2 చెక్కలు. పోయినసారి ఎంత పోయిండే, ఎంత అమ్ముకుని ఇంటివి?
10,000.
ఇప్పుడు ఎంత వస్తున్నది అనుకుంటున్నావు?
ఎంత 6,000, 5,000.
6,000. సరే సరే.